Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో నాకు ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి డూప్లెక్స్తోనైతే ఉంటుందండి. గ్రౌండ్ అండ్ ఫస్ట్లో డూప్లెక్స్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో చూసుకుంటే టూ సింగిల్ బెడ్రూమ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నూట యాభై గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది వచ్చేసి మనకి ground floor and first floor ఇది డూప్లెక్స్ అనేది ఉంటుంది. అండ్ లోపల నుంచి కూడా స్టెప్స్ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో చూసుకుంటే టూ సింగిల్ బెడ్రూమ్స్ ఉంటాయండి. సెకండ్ ఫ్లోర్లో టూ సింగిల్ బెడ్రూమ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మరి లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే విత్ ఇన్ ఎల్బీ నగర్ బౌండరీస్లోనే చాలామంది ఇల్లు కావాలని మెసేజ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతూ ఉంటారు. మరి ఇది లొకేషన్ వచ్చేసి కొత్తపేట అండి. దిల్సుఖ్ నగర్లో పక్కనే కొత్తపేట ఉంటుంది. సమతాపురి కాలనీలో ఉంటుందండి. Kothapet Samatapuri colony three hundred meters to bus road అండి. మన బస్ రోడ్కి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ సేలింగ్ అయితే రావడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేకపోతే మీరు కూడా మీ ఇల్లు ఇలా సేల్ చేయాలనుకున్న మన నెంబర్కి ఆల్వేస్ మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఇల్లునైతే మీరు మన ఛానల్ ద్వారా అమ్మే అంటే ప్రమోట్ చేస్తాము. సో మీ ఇల్లు అనేది విత్ ఇన్ వన్ వీక్లోనే కస్టమర్ మీ ఇంటికి వచ్చి సైట్ విజిట్ చేసి అలా odpproperties అయితే పూర్తి పూర్తి బాధ్యత చేస్తుంది. అలానే మీకు ఓపెన్ ప్లాట్స్ కావాలనుకున్నా, లేదు తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలనుకున్నా ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. బట్ చాలామంది మెయిన్ రోడ్కి దగ్గరలో తక్కువ బడ్జెట్లో అడుగుతూ ఉంటారు, కానీ అవి ఇంపాసిబుల్ అండి. మీకు మార్కెట్ తెలిసి కూడా కాల్ చేస్తే అనవసరం అండి. అదొకసారి దృష్టిలో పెట్టుకోండి. ఇది నూట యాభై గజాలతో west facing, ground and first ఫ్లోర్లో duplex, second floor two single bedroom portions ఉంటాయి. Kothapet Samatapur colony three hundred meters to bus bus రోడ్కు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి టూ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నాడండి owner. Two crores twenty lakhs అంటే రెండు కోట్ల ఇరవై లక్షలు కోచ్ అయితే చేస్తున్నాడు ఓనర్ వచ్చేసి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేనైతే ఈ యొక్క ఇల్లు అయితే మీకు చూపించడం జరుగుతుంది. మీకు ఇల్లు నచ్చితే ఇల్లు పర్చేజ్ చేయొచ్చు, నచ్చకపోతే మీ బడ్జెట్లో ఏ కాలనీలో కావాలంటే ఆ కాలనీలో ఇల్లు అయితే చూపించడం జరుగుతుంది. అది కూడా ఆ కాలనీ బట్టి మీ యొక్క బడ్జెట్ బట్టి చూపించడం అయితే జరుగుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కాంటాక్ట్ అయ్యి మనకి టోకెన్ సిస్టమ్ ఉంటుంది. టోకెన్ చేసి విత్ ఇన్ వన్ వీక్లోనే మీరు ఇల్లు అనేది పర్చేజ్ చేయొచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. లేదు మా నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి మాట్లాడతామంటే morning eight to evening eight లోపు మీరైతే ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. Thank you. O D P properties.